ప్రొద్దుటూరు Aryavysya Officials and Professionals Association వారి ఆధ్వర్యంలో నేడు 11 జనవరి 2026 ఆదివారం ఉదయం AVOPA Rotarian Gadamsetti Gopalarao, Nagarajeshwari and Sons Old Age Pension Trust తరపున దాదాపు 130 మందికి 300 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తూ అల్పాహారము కీర్తిశేషులు శ్రీమతి బుస్సెట్టి ధనలక్ష్మమ్మ, బుస్సెట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు బుస్సెట్టి రామ్మోహన్ రావు గారు, ధర్మపత్ని బుస్సెట్టి లక్ష్మీలత గారు మరియు కీర్తిశేషులు డాక్టర్ అంబటి వేణుగోపాల్, ధర్మపత్ని సరోజాదేవి గార్ల జ్ఞాపకార్థం కుమారుడు ఆడిటర్ అంబటి వెంకటసాయి ప్రసాద్ సిఏ, ధర్మపత్ని జయశ్రీ గారు సహకారంతో అందరికీ నేడు అల్పాహారము ఇవ్వడం జరిగినది. అలాగే నేటి తాత్కాలిక దాతగా జూటూరు నాగేంద్రరావు గారు, retired State Bank of India గారు ఇవ్వడం జరిగినది. అలాగే మురహరి జగదీశ్వరరావు గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం 130 మంది పెన్షన్దారులకు ఒక్కొక్కరికి రెండు రెండు బిస్కెట్ ప్యాకెట్ల చొప్పున 130 మందికి పంచటం జరిగినది. అలాగే నేడు పంపిణీ చేసిన మరియు డిసెంబర్ వరకు పంపిణీ చేయ పెన్షన్ కొరకు ఒక్కొక్కరు 3600 రూపాయల చొప్పున సేగు రామచంద్ర ప్రభు గారు, వారి ధర్మపత్ని వేదవతి గారు, జూటూరు నాగేంద్రరావు గారు, కీర్తిశేషులు మునగా రంగయ్య జ్ఞాపకార్థం మునగా వినయకాంత్ అమెరికా, కీర్తిశేషులు మునగా లక్ష్మీ తాయారమ్మ జ్ఞాపకార్థం మునగా వినయకాంత్ అమెరికా, కీర్తిశేషులు మునగ లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థం మునగ వినయ్ కుమార్ అమెరికా మరియు మునగ సత్యనారాయణ శెట్టి గారు, నారాయణ సత్య చైతన్య అమెరికా గారు, మాగులూరు సుబ్బారావు గారు, మాగులూరు సుజిత్ సన్ ఆఫ్ సుబ్బారావు ఆర్టీపీపీ గారు, కీర్తిశేషులు చీతిరాల శ్రీదేవి గారి జ్ఞాపకార్థం భర్త చంద్రశేఖర్ గారు 3600 చొప్పున ఇద్దరికి 7200 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగినది. అలాగే మల్లేముల సత్యనారాయణ గారు ఇవ్వడం జరిగినది. వీరందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత కృపా కటాక్షములు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాము.
ఓల్డేజ్ పెన్షన్ దాదాపు 135 మందికి ఇవ్వడం జరుగుచున్నది. ప్రస్తుతం 40 మంది ప్రామిసులు చేయడం మరియు డబ్బులు ఇవ్వడం జరిగినది. ఇంకను చాలామందికి అవసరం ఉన్నది. కావున దాతలు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఒక్కొక్కరికి 3600 రూపాయల చొప్పున ఎవరైనా దాతలు ఇవ్వదలుచుకున్నచో ప్రొద్దుటూరు AVOPA వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.